హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలను మనం నైవేద్యం పెడతాం కదా, అట్లనే వినాయకునికి ఇష్టమైన కూర కూడా ఉంటుంది. ఆ కూరను మనము ఈరోజు తయారు చేసుకుందాము. ఈ కూర మస్తు టేస్ట్గా ఉంటుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కూర ఇది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి వినాయకునికి ప్రసాదంగా పెట్టుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. మీకు కూడా మస్తు మంచి జరుగుతుంది. ఇక వినాయకునికి ఇష్టమైన కూర వండడానికి నేను ఇక్కడ టమాటా, బెండకాయలు, బోడకాకరకాయలు, పొట్లకాయ, అట్లనే బచ్చలాకులతోటి కలిపి ఐదు రకాల కూరగాయలతోటి వినాయకునికి ఇష్టమైన కూర వండుతున్నా. ఈ కూర వండడానికి ముందుగాల ఒక గిన్నెల ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ చింతపండును ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చింతపండు శుభ్రంగా కడుక్కున్నాక దీంట్లో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ చింతపండును ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక చింతపండు నానినాక ఇప్పుడు చింతపండును పిండుకొని చింతపండు రసం తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు నేను తీసుకున్న ఐదు రకాల కూరగాయలను వీడియోలో చూపిస్తున్నట్లు ముక్కలుగా కట్ చేసుకొని వేరొక గిన్నెలో వేసుకుంటున్నా. కూరగాయ ముక్కలను గిన్నెలో వేసుకున్నాక దీంట్లో కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు పసుపు, చిన్న బెల్లం ముక్క, ఒక పావు చెంచాడు మెంతులు జీలకర్రను మెత్తని పొడిలాగా దంచుకొని దీనిలో వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు శనగపిండి, ఒక చెంచాడు బియ్యపిండి కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఇక వీటన్నిటిని మంచిగా కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం చింతపండు రసం తయారు చేసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు వడబోసుకుంటా ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇక మీకు చేతులతోటి వడబోసుకోరాకుంటే జాలిగంటతోటి వడబోసుకొని చింతపండు రసం ఇలా పోసుకోర్రి. ఇక చింతపండు రసం పోసుకున్నాక ఇప్పుడు ఒక రెండు మూడు గ్లాసుల నీళ్ళను కూడా పోసుకొని వీటన్నిటిని కొంచెం గట్టిగా పిండుకుంటా కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో వాటిలో కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెను తీసుకుపోయి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టి ఒక పొంగు వచ్చేదాకా ఎక్కువ మంట మీదనే ఈ కూరగాయలన్నిటినీ మంచిగా మరగనియాలి. దీంట్లో కారం అనేది వేయరు, ఓన్లీ పచ్చిమిరపకాయలతోటి వేస్తారు. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే మీరు వేసుకున్న పచ్చిమిరపకాయలను బట్టి ఎక్కువ తక్కువ వేసుకోర్రి. ఇక మనకు ఒక పొంగు వచ్చేదాకా మరిగింది కదా, మరిగినాక ఇప్పుడు అన్నిటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మంట అనేది మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే ఈ కూరగాయలన్నింటినీ మెల్లగా నిమ్మలంగా నిదానంగా మరగనియాలి.
మనకు ఎంత మంచి మెల్లగా మరిగితే మనకు ఈ కూర అనేది అంత మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ మంట ఎక్కువ పెట్టుకోకుర్రి. ఇక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఇది ఉడికేంతసేపు మనం ఇప్పుడు దీంట్లో కావాల్సినటువంటి పోపును తయారు చేసుకుందాము. ఈ పోపు కోసం అని చెప్పి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక పావున్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక ఏడెనిమిది వెల్లిపాయలను కచ్చపెచ్చ దంచుకొని వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని నూనెలో వేంపుకొని పోపు తయారు చేసుకోవాలి. ఇక పోపు తయారైనాక ఈ పోపును తీసుకుపోయి మనం మరిగించుకుంటున్న కూరగాయలల్లో వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు వీటన్నిటిని బాగా మరగనీయాలి. ఒక నిమిషం అయినాక స్టవ్ బంద్ చేసుకొని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన వినాయకునికి మస్తు ఇష్టమైనటువంటి ఐదు రకాల కూరగాయలతో చేసినటువంటి కూర మనకు తయారైంది. ఈ కూరను మీరు వినాయక చవితి రోజు నాడు వండుకొని దేవునికి ప్రసాదంగా పెట్టుర్రి, మస్తు మంచిది. అంతేకాకుండా రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసి చూడుర్రి. ఇక మీకు కావాలనుకుంటే పక్కకు ఏదైనా అంచుకు కూర కూడా వేసుకోర్రి. నేనైతే ఇక్కడ నేనే తింటా కాబట్టి అంచుకు ఆలుగడ్డ కూర వేసుకున్నా.